నా నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. దుర్గయ్య గౌడ్, బీసీ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు.
గా- ధర్నా చౌక్ దగ్గర కూడా మీరు ఇక్కడ సభ పెట్టారు, బీసీ సభ పెట్టారు. ఎందుకు, దేనికి కారణం?
దాదాపు బీసీ విద్యార్థులకు సంబంధించి ఈ రాష్ట్రంలో గత మూడు సంవత్సరాలుగా గత మూడు సంవత్సరాలుగా బీసీ విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్లు కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే ఓవర్సీస్ స్కాలర్షిప్లు కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు అనేది మనకి విడుదల కాలేదు. దానివల్ల ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కార్పొరేట్ విద్యా సంస్థలో చదువుతున్నటువంటి బీసీ విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్య చదువుతున్నటువంటి విద్యార్థులు ఈరోజు ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ అయిపోయింది, థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ వచ్చినటువంటి విద్యార్థులకు ఆయా కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళు ఈ రోజు సర్టిఫికెట్లు ఇవ్వాలి. సర్టిఫికెట్లు ఇచ్చే విషయంలో ఏదో కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళు మేము ఫీజులు కడితే గానీ మీకు సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్తా ఉన్నారు. మరి ఈ రోజు స్కాలర్షిప్ను, ఫీజును నమ్ముకొని విద్య అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళకి ఏ విధమైనటువంటి భరోసా ఇస్తా ఉంది? ఈ రోజు మీరు నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఆయా కార్పొరేట్ విద్యా సంస్థల మీరు మరి వాళ్ళకి చెప్పి మేము ఏది ఏమైనా ఈ విద్యార్థుల ఫీజు ఖచ్చితంగా మేమే చెల్లిస్తాం, ఈ టైం లోపల చెల్లిస్తాం, వారి సర్టిఫికెట్లు మీరు ఎక్కడ కూడా పట్టుకోవద్దని చెప్పేసి సర్టిఫికెట్లు ఇచ్చే ప్రయత్నం అనేది చేయాలి. కానీ ఎక్కడ కూడా సర్టిఫికెట్లు ఈ రోజు శ్రీ చైతన్యలో కానీ, నారాయణలో కానీ, అదే విధంగా వివిధ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదివేటటువంటి, ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివే చాలా మంది విద్యార్థులకు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు రావాలి విద్యార్థులకు సంబంధించి. ఇప్పటి వరకు కూడా ఒక్క విద్యార్థి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదు. దానివల్ల విద్యార్థి లోకం కూడా ఈ రోజు గ్రామీణ ప్రాంతం నుంచి చాలా మంది వాళ్ళ దాదాపు వాళ్ళ పేరెంట్స్ ఎట్లుంటారు, రొక్కాడితే కానీ డొక్కాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతంకి వచ్చి చదువుకోవాలంటేనే చాలా కష్టాలు పడతారు. అలాంటి విద్యార్థులు కేవలం స్కాలర్షిప్ నమ్ముకొని, ఫీజు నమ్ముకొని ఈ రోజు ప్రైవేట్ కాలేజీలు చదువుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వమే చెప్పింది అసెంబ్లీలో, మొట్టమొదటి అసెంబ్లీలో చెప్పింది, సంవత్సరానికి బీసీ విద్యార్థులకు ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తాము, ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి ఎప్పటికప్పుడు విడుదల చేస్తామని చెప్పారు. ఐదు వేల కోట్ల రూపాయలలో ఇప్పటి వరకు కేవలం మూడు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించారు. అది కూడా ఇప్పటి వరకు పిల్లల అకౌంట్లకు చేరలేదు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇదంతా?
గత మూడు సంవత్సరాలుగా, గత రెండు సంవత్సరాలు ఉంది, ఈ సంవత్సరం కలిపి మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలుగా ఈ ఫీజు రియంబర్స్ బకాయిలు అట్లే పేరుకుపోయి ఉన్నాయి, ఇప్పటి వరకు లేదు. ఎందుకంటే లక్ష దాదాపు ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు లక్ష పదిహేను వేల కోట్లు, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల పదిహేను వేల కోట్ల రూపాయల బడ్జెట్. మరి బీసీ విద్యార్థులకు ఇవ్వాల్సింది ఎంత? సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు. ఐదు వేల కోట్ల రూపాయలు ఇవ్వలేనటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విద్యాశాఖ మంత్రిగా ఉండడం అనేది ఎంతవరకు సబబో ఆయననే నిర్ణయించుకోవాలి. ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే మీరు చెప్పారు, నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని, నాకు మా విద్యార్థుల సమస్యలు తెలుసు, ఈ రోజు ప్రజల సమస్యలు తెలుసు అని చెప్పారు. ఈ రోజు అడుగుతున్నది గొర్రెలు బర్రెలు ఇవన్నీ కాదు. ఈ రోజు భవిత మీరే అన్నారు, నేటి పౌరులే రేపటి భావి భారత పౌరులు అన్నారు. మరి ఈ భావి భారత పౌరులను ఏడ చేస్తారు? నట్టేట ముంచుతారా? ఈ రోజు వీళ్ళు డబ్బులు ఇవ్వలేక దీనాస్తుల పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజు చూస్తా ఉన్నాం మనం, గురుకుల పాఠశాల పోతే రోజు ఫుడ్ పాయిజన్ కేసు.
ఏదో ఒక మూల నుంచి ఫుడ్ పాయిజన్ కేసు వస్తుంది. మరి ఫుడ్ పాయిజన్ కేసు ఎందుకు వస్తుంది? నాణ్యమైనటువంటి ఫుడ్ ఇచ్చేస్తే అక్కడ ఎందుకు ఫుడ్ పాయిజన్ అవుతుంది? మీరు ఒక రోజు పోయారు నిద్ర, హాస్టల్ నిద్ర అని చెప్పి ఒక రోజు పోయారు, ఒక రోజు పోయారు, విఐపి భోజనం తిన్నారు, వచ్చేసారు. మరి తెల్లారి నుంచి పరిస్థితి ఏంది అక్కడ? అదే భోజనం పెడుతున్నారు అక్కడ. మీరు అన్నారు మా పిల్లలు ఎలాంటి భోజనం తింటారో అలాంటి భోజనం పెడతాం గురుకులాలు అన్నారు. మీరు మీ పిల్లలు తినే భోజనం కాదు, నెలకు నెలకు వాళ్ళకి పెట్టే పైసలు మీ పిల్లలకు ఒక్క రోజు చాక్లెట్ రూపాయి పైసలు కూడా కాదు. వాస్తవంగా బీసీ మీరు మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు మీడియా ద్వారా పోయి ఏ గురుకుల పాఠశాల ఒక్క మెనూ చూసుకుంటే, ఒక నెల మెనూ చూసుకుంటే వాళ్ళ పిల్లలు ఒక్క రోజు చాక్లెట్కి పెట్టే పైసలు కూడా నెల రోజులు ఫుడ్ కూడా ఈ బీసీ విద్యార్థుల యొక్క మెస్ ఛార్జ్ పరిస్థితుల పరిస్థితి ఉంది. ఈ రోజు నిత్యావసర సరుకులు ఈ విధంగా పెరిగిపోతా ఉంటే విద్యార్థులకు ఇచ్చేటువంటి మెస్ ఛార్జీలు మేము అంటారు ఈ రోజు గొప్ప చేస్తారు, పద్నాలుగు శాతం మేము పెంచామన్నారు. కానీ దాని దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ నిత్యావసరాలు కూడా పెరిగినాయి కదా, దాన్ని చూసుకోవాలి కదా ఫస్ట్. ఈ దాదాపు పది సంవత్సరాల తర్వాత పద్నాలుగు శాతం పెంచితే ఈ పది సంవత్సరాల తర్వాత నిత్యావసర సరుకులు ఎంత పెరిగినాయి దాన్ని చూసుకోవాలి కదా ముందు. దాని ద్వారా మీరు పోషకాహారం ఇస్తురా, నీళ్ళచారండి. పిల్లలు చెప్తా ఉన్నారు ఈ రోజు, సార్ మేము భోజనం అడుగుతా ఉంటే ముష్టోళ్ళు మీకు ఇంతకంటే ఎక్కువ నారా పెట్టేది, మీకు ఇదే ఎక్కువ అని చెప్పేసి మోకాన వాటేళ్ళు చెప్తా ఉన్నారు అని చెప్పేసి పిల్లలు ఏడుతా, అమ్మాయిలు ఏడుస్తా ఉన్నారు. చాలా వరకు మనం చూస్తా ఉన్నాం సోషల్ మీడియాలో, మనం ఘోరంగా తిడితే అక్కడ మా తల్లిదండ్రులు చెప్పుకోలేము, ఇక్కడ వీళ్ళకి చెప్పుకోలేమని చెప్పేసి చెప్తా ఉన్నారు. అందుకని ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎందుకంటే మంత్రిగా ఆయన విద్యాశాఖ మంత్రి ఆయనే కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసి ఈ రోజు బీసీ విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వకపోతే ఈ రోజు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చాం, పిసిసి అధ్యక్షుల వారికి ఇచ్చాము, మంత్రి పొన్నం ప్రభాకర్కి ఇచ్చాము, ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంక వినతి పత్రాలకు వెళ్ళి ఇందిరా పార్క్ దాకా వచ్చింది. ఈ ఇందిరా పార్క్ ధర్నా రేపు సెక్రటరీ పోవచ్చు, ముఖ్యమంత్రి ఇల్లు పోవచ్చు, లేకపోతే మినిస్టర్ క్వార్టర్స్ పోవచ్చు. కానీ ఆ ఆ వరకు తెచ్చుకుంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, రాబోయేది పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో మా విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులు ఉన్నారు. మరి మీ భవిష్యత్ అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. రేపు రేపు పంచాయతీ ఎన్నికల లోపు ఈ దాదాపు ఈ యొక్క వారం పది రోజులలో బీసీ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ పూర్తి స్థాయిలో చెల్లించకపోతే ఉద్యమం అనేది తీవ్రతరం చేస్తాము. చలో సెక్రటేరియట్, చలో ముఖ్యమంత్రిలో ముట్టడించడం అనేది తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి హెచ్చరిస్తా ఉన్నాం.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.